Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని రోదసీ రంగం, స్పేస్ సెక్టార్ అనే సబ్జెక్ట్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. టేక్ మీ టు స్పేస్ ద్వారా ప్రారంభించబడిన అంతరిక్షంలో భారతదేశపు మొట్టమొదటి ఏఐ ల్యాబ్ పేరు ఏమిటి? Answer is C, M O I T D, My Orbital Infrastructure Technology Demonstrator. Next question, SpaceX యొక్క స్పేస్ ఎక్స్ యొక్క ఫాల్కన్ నైన్ ర్యాకెట్ ద్వారా ప్రయోగించిన భారతదేశం యొక్క GSAT N two GSAT twenty ఏ రకమైన ఉపగ్రహం? ఆన్సర్ బి, కమ్యూనికేషన్ ఉపగ్రహం. నెక్స్ట్ క్వశ్చన్, ఐఆర్ఐఎస్ టూ అంతరిక్ష కార్యక్రమాన్ని ప్రారంభించిన సంస్థ? Answer B, European Union. Next question, ఇటీవల వార్తలలో చూసిన two thousand twenty four P T five అంటే ఏమిటి? ఆన్సర్ ఏ, గ్రహ శకలం. Next next question, Rapid Apophis Mission for Space Safety RAMSES ఏ సంస్థకు చెందిన గ్రహ రక్షణ mission? Answer C, European Space Agency, E S A. Next question, శని గ్రహం యొక్క వలయాలు ఏ సంవత్సరంలో అదృశ్యమవుతాయని ఇటీవల నాసా ధృవీకరించింది? Answer B, March two thousand twenty five. Next question, భారతీయ శాస్త్రవేత్తలు ఏ టెలిస్కోప్ కోసం ఇన్ఫ్రారెడ్ స్టార్ కేటలాగ్ను రూపొందించడానికి ఓపెన్ స్టో సోర్స్ ఓపెన్ సోర్స్ సాధనాన్ని అభివృద్ధి చేశారు? ఆన్సర్ డి, థర్టీ మీటర్ల telescope. Next question, Jupiter Icy Moons Jupiter Icy Moons Explorer JUICE Jupiter Icy Moon Explorer JUICE mission ఏ అంతరిక్ష సంస్థ అభివృద్ధి చేసింది? Answer C, European Space Agency.
Next question, semi cryogenic engine S C E two hundred కోసం మొదటి ఫ్రీ బర్న్ ఇగ్నిషన్ ట్రయల్ని ఏ సంస్థ విజయవంతంగా నిర్వహించింది? Answer A ISRO. Next question, Magellan mission యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆన్సర్ బి రాడార్ ఇమేజింగ్ ఉపయోగించి శుక్రుడు ఉపరితలాన్ని మ్యాప్ చేయడానికి. Next question, lunar polar exploration mission UPEX ఏ రెండు అంతరిక్ష సంస్థల ఉమ్మడి మిషన్? ఆన్సర్ ఏ ఇస్రో మరియు జాక్సా. ఇది జపాన్ దేశానికి చెందింది జాక్సా, ఇస్రో భారతదేశానికి. ఈ రెండు భాగస్వామ్య ఒప్పందము, భారత్ జపాన్ భాగస్వామ్య ఒప్పందం. Next question, Cassini Huygens mission Cassini Huygens mission యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆన్సర్ సి శని యొక్క వాతావరణం మరియు చంద్రులను పరిశోధించడం కోసం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోని మొట్టమొదటి చెక్క ఉపగ్రహాన్ని ప్రయోగించడానికి నాసా మరియు ఏ దేశ అంతరిక్ష సంస్థ చేరాయి? Answer A Japan. Next question, భారతదేశంలోని ఏ సంస్థ ఏవియేషన్ వీక్ గ్రహీతల అవార్డును అందుకుంది? Answer A ISRO. Next question, start two thousand twenty four అంతరిక్ష కార్యక్రమం ఏ సంస్థ ద్వారా ప్రారంభించబడింది? Answer A ISRO. Next question, physical research laboratory P R L P R L శాస్త్రవేత్తలు ఏ గ్రహంపై మూడు కొత్త క్రేటర్లను కనుగొన్నారు? ఆన్సర్ సి కుజుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ అంతరిక్ష సంస్థ జీవితాన్ని ఏ అంతరిక్ష సంస్థ జీవితాన్ని ఆశ్రయించగల సంభావ్య సూపర్ ఎర్త్ను గుర్తించింది? Answer A NASA.
నెక్స్ట్ క్వశ్చన్, అంతరిక్ష నావికునికి గగన ఉపరితలం ఏ విధంగా కనిపిస్తుంది? ఆన్సర్ బి నలుపు రంగులో కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి మహిళా వ్యో వ్యోమగామి ఎవరు? అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి మహిళా వ్యోమగామి ఎవరు? ఆన్సర్ ఏ వాలెంటీనా తెరెస్కోవా. ఈమె సిక్స్టీన్త్ నైన్టీన్ సిక్స్టీ త్రీ మొట్టమొదటి మహిళ ఎవరంటే వాలెంటీనా తెరెస్కోవా. ఈమె రష్యా దేశానికి చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యోమగామిని చంద్రునిపైకి పంపిన మొదటి దేశం ఏది? Answer A America. So ఎప్పుడు పంపించారంటే July twenty eighth nineteen sixty nine మొదటిసారిగా అపోలో టూ మిషన్ ద్వారా పంపించారు నీలి ఆర్మ్స్ట్రాంగ్. సో ఈయన ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు చంద్రునిపై నడిచిన మొదటి వ్యక్తి నీలి ఆర్మ్స్ట్రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, కృత్రిమ ఉపగ్రహాన్ని ప్రయోగించిన మొదటి దేశం ఏది? U S S R, Russia. Next question, Columbia space shuttle Columbia space shuttle ప్రమాదంలో చనిపోయిన కల్పనా చావ్లా పేరు పెట్టిన ఆస్టరాయిడ్ సూర్యుని చుట్టూ ఏ రెండు గ్రహాల మధ్య తిరుగుతుంది? ఆన్సర్ ఏ బృహస్పతి, అంగారకుడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి చెందిన కల్పనా చావ్లా భారతదేశానికి చెందిన కల్పనా చావ్లా అనే థర్టీ సెవెన్ ఇయర్స్ మహిళ ఏరోస్పేస్ ఇంజనీరు అంతరిక్ష పరిశోధనకు ప్రయోగించిన అమెరికన్ అంతరిక్ష నౌక? Answer C Columbia. Next question, Kalpana Chawla మరియు ఆరుగురు వ్యోమగాములతో కూడిన కొలంబియా రోదసీ నౌక ఏ దశలో దహించిపోయింది? ఆన్సర్ సి భూమికి చేరే కొద్ది సెకండ్ల ముందు.
నెక్స్ట్ క్వశ్చన్, రోదసీ నౌక Columbia February first two thousand త్రీన టెక్సాస్లోని tailor ప్రాంతంలో కల్పనా చావ్లాతో కల్పనా చావ్లాతో సహా సిబ్బందిని అందరినీ మృత్యుకు గుర్తు చేస్తూ కూలిపోయింది. ఆ నౌకలో చావ్లా అధికార హోదా ఏమిటి? Answer C mission specialist. Next question, గురుగ్రహాన్ని పరిశీలించడానికి నైన్టీన్ సెవెంటీ టూలో అమెరికా ప్రయోగించినప్పుడు కక్షలో ఉన్న అంతరిక్ష నౌక? Answer B Pioneer ten. Next question, రోదసీ నౌక డిస్కవరీని nineteen nineteenth December nineteen ninety nine రోదసీలోకి దేనికోసం ప్రయోగించారు? ఆన్సర్ బి రోదసీలో హబుల్ టెలిస్కోప్ ఏర్పాటుకు. నెక్స్ట్ క్వశ్చన్, ఫినిక్స్ రోదసీ నౌక విశ్వంలోని ఏ గ్రహంలో నీరు ఉన్నట్లు గుర్తించింది? ఆన్సర్ బి అంగారకుడు. నెక్స్ట్ క్వశ్చన్, అంతరిక్షంలో మరమ్మతులు గావించబడిన మొదటి ఉపగ్రహం ఏది? Answer B solar maximum. Last question, చంద్రుడిపై నీటి జాడలను గుర్తించిన చంద్రయాన్ వన్లోని పరికరం? Answer C moon impact probe. Moon impact probe. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. Thank you.